గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. పంద్రాగస్టు నాటికి రుణమాఫీ చేస్తే బారసాను రద్దు చేస్తారా? కేసీఆర్ హరీష్ రావులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్. రుణాలు తీర్చాలని రైతులను ఇబ్బంది పెట్టొద్దని బ్యాంకర్లకు సూచన. రాబోయే వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని వెల్లడి. జోగులాంబ అమ్మవారి సాక్షిగా సేవాలాల్ సాక్షిగా మాట ఇస్తున్నానని ఆగస్టు పదిహేను తే పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతానని పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రుణమాఫీ చేయకపోతే సీఎంగా రాజీనామా చేస్తారా అని బారాస నేత హరీష్ రావు అడుగుతున్నారని, పంద్రాగస్టు నాటికి రుణమాఫీ చేస్తే బారాసాను రద్దు చేసుకుంటారా అని కేసీఆర్ హరీష్ రావులకు ఆయన సవాల్ చేశారు. రుణాలు తీర్చాలని రైతులకు నోటీసులు ఇస్తూ ఇబ్బందులకు గురి చేయవద్దని బ్యాంకర్లకు సీఎం సూచించారు. జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు రైతులను ఇబ్బంది ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. మంగళవారం నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లిలో ఏర్పాటు చేసిన జనజాతర సభలో నారాయణపేట జిల్లా మద్దూరులో కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ ముఖ్య నాయకుల సమావేశంలో సీఎం ప్రసంగించారు. మే మేం వచ్చే నాటికి మూడు వేల తొమ్మిది వందల కోట్ల లోటు బడ్జెట్. రెండు వేల పద్నాలుగులో బారాస అప్పటి తెరాస ప్రభుత్వం రైతు రుణమాఫీ చేస్తే వడ్డీకే సరిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో మాఫీ చేస్తామని చెప్పి చేయలేదు. నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నాను. అయితే మేము అధికారం చేపట్టిన నాటికి ఖజానా దివాలా తీసి ఉద్యోగులకు జీతాలు సైతం ఇవ్వలేని పరిస్థితి ఉంది. డిసెంబర్ ఏడున సీఎంగా నేను బాధ్యతలు తీసుకున్న రోజున మూడు వేల తొమ్మిది వందల కోట్ల లోటు బడ్జెట్ ఉంది. గత ప్రభుత్వం చేసిన అప్పులకు ఇరవై ఆరు వేల కోట్ల వడ్డీ చెల్లించాం. అసెంబ్లీకి వస్తే కేసీఆర్కు లెక్కలు చూపిస్తాను. ఎన్నికల కోడ్ అడ్డుగా రావడంతోనే రావడంతోనే రైతు రుణమాఫీ అమలులో ఆలస్యమైంది. సోనియా గాంధీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన నన్ను ఎలా ది దించేయాలి, కాళ్లల్లో కట్టెబెట్టి ప్రభుత్వాన్ని ఎలా పడేయాలని ఆలోచించడం కేసీఆర్కు తగదు. బిజినేపల్లి జనజాతర సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో అభ్యర్థి మల్లు రవి. రైతులు ఆశీర్వదిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. నేను సీఎం నయ్యాను. వారి రుణం తీర్చుకోక వారి రుణం తీర్చుకోకపోతే ఈ జీవితం దండగాని తెలుసు. హరీష్ రావులా కేసీఆర్లా అవాస్తవాలు చెప్పేవాడిని కాదు. వరి వేస్తే ఊరే అనే కేసీఆర్ అన్నారు. నేను మాత్రం పంద్రాగస్టు లోపు రైతులకు రుణమాఫీ చేయడంతో పాటు రాబోయే వరి పంటకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తాను. సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ పంద్రాగస్టు నాటికి ప రుణమాఫీ పంద్రాగస్టు నాటికి రుణమాఫీ చేస్తే బారాసాను రద్దు చేస్తారని ఈ విధంగా ఈ మధ్య హరీష్ రావు చేస్తున్న వ్యాఖ్యలకు ఆయన ధీటుగా స్పందించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ విధంగా పంద్రాగస్టు లోపు ముప్పై ఆరు వేలకు ఉన్న రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తారా ఏకకాలంలో అని పదే పదే హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తుండగా ఈ విధంగా అతని మాటలకు స్పందించి ఈ విధంగా మరో నిన్న జరిగిన లోక్సభ ప్రచార సభలో భాగంగా ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఆగస్టు పదిహేను లోపు రుణాలన్నీ మాఫీ చేస్తే, పంట రుణాలు మాఫీ చేస్తే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేసుకుంటారా అని కేసీఆర్ సి హరీష్ రావులకు ఈ విధంగా స్పందించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. భక్ జగన్ భక్త ఐపీఎస్లపై వేటు, నిఘా విగా విగాది నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ సిపి కాంతిరాణా బదిలీ. వారిద్దరికీ ఎన్నికల విధులు అప్పగించొద్దన్న ఈసీ, నేటిలోగా ప్యానెల్ పంపాలని సీఎస్కు ఆదేశం. ఏపీలో అధికార వైకాపాతో అంటగాగుతూ గత ఐదేళ్లుగా ఆ పార్టీ అరాచకాలకు అడుగడుగునా కొమ్ము కాస్తూ వచ్చిన ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై ఎన్నికల సంఘం ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా ఎన్నికల షెడ్యూల్ వచ్చాక కూడా వైకాపాకు అనుకూలంగా ఏకపక్షంగా పనిచేస్తున్నారంటూ ప్రతిపక్ష పార్టీలు ఇచ్చిన ఫిర్యాదులపై సమగ్ర విచారణ జరిపిన ఎన్నికల సంఘం చివరికి వారిద్దరిపై చర్యలు తీసుకుంది. తర్వాత స్థానాల్లో ఉన్న అధికారులకు బాధ్యతలు అప్పగించి తక్షణమే విధుల నుంచి రిలీవ్ కావాలని ఆదేశించింది. సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు వారికి ఎన్నికల సంబంధిత విధులేవి అప్పగించొద్దని నిర్దేశించింది. వీరి స్థానాల్లో వేరే అధికారులకు నియమించేందుకు వీలుగా ఒక్కో పోస్టుకు ముగ్గురేసి ఐపీఎస్ అధికారుల పేర్లతో బుధవారం మధ్యాహ్నం మూడు గంటల్లోగా ప్యానెల్ సమర్పించాలని సిఎస్ జవహర్ రెడ్డికి మంగళవారం అదే ఆదేశాలు జారీ చేసింది. నిఘా విభాగాధిపతి పోస్టు కోసం అదనపు డీజీ, అంతకంటే ఎక్కువ హోదా కలిగిన అధికారుల వివరాలనే పంపాలని పేర్కొంది. కాంతిరాణాకు టాటా వీడుకోలు చెప్పేసిన ఈసీ, ప్రభుత్వ పెద్దల అండదండలు చూసుకొని కాంతిరాణా ఎగిరెగిరి పడ్డారు. అఖిల భారత సర్వీస్ అధికారిననే విషయం మర్చిపోయి అచ్చం వైకాపా అధికార ప్రతినిధిలా వ్యవహరించారు. ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ నేతలను కక్షపూరితంగా వేధిస్తూ వారిపై అక్రమ కేసులు బనాయించారు. అధికార పార్టీ నాయకులు దాడులు, దౌర్జన్యాలకు తెగబడితే వారిని వదిలేసి బాధితులపైనే రివర్స్ కేసులు పెట్టారు. తెలుగుదేశం పార్టీలో క్రియాశీల నేతలను లక్ష్యంగా చేసుకుని వేధించారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చాక కూడా వైకాపా పట్ల తన విధేయత, స్వామి భక్తిని ప్రదర్శించడంలో కాంతిరాణా వెనక్కి తగ్గలేదు. తెలుగుదేశం పార్టీ, భాజపా, జనసేనతో పాటు మీడియా పైన రాజకీయపరమైన విమర్శలు చేస్తూ ఇటీవల ఎన్నికల సంఘానికి ఫిర్యాదు ఇచ్చారు. కానీ అదే ఎన్నికల సంఘం ఆయన వైకాపాతో అంటకాగుతున్నారనే ఫిర్యాదుల ఆధారంగా తాజాగా వేటు వేసింది. తాను కలంకితుడిగా ఉంటూ వైకాపాతో అంటకాగుతున్నారనే అభియోగాలు ఎదుర్కొంటున్న ఐపీఎస్ అధికారులందరి తరపున వకల్తా పుచ్చుకొని మీడియా ప్రతిపక్షాలపై రాజకీయంగా విషం చిమ్మటం కాంతిరాణాకే చెల్లింది. ఈ విధంగా పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా వీళ్ళు అధికార పార్టీ వైకాపాకు ఏకపక్షంగా పనిచేస్తున్నారని వాళ్ళని బాధ్యతల నుంచి తొలగించడం జరిగింది ఈసీ. వారి ప్లాస్ వారి ప్లేస్లో కొత్త వారిని అదే నియమించాలన్నట్టుగా ఇక్కడ ఈసీ ఆదేశించడం జరిగింది. సిఎస్ రాజీవ్ కుమార్.
హనుమాన్ చాలీసా విన్నా నేరమేనా? కాంగ్రెస్ అలాగే చూస్తుంది, విక విపక్షం కుట్రలు బయటపెట్ట, దమ్ముంటే అంగీకరించి పోరాడండి. టో టోంక్ ఎన్నికల సభలో ప్రధాని మోడీ. ఉదయం పొలం బాట, సాయంత్రం ప్రజలతో మాట. నేటి నుంచి పదిహేడు రోజుల పాటు కేసీఆర్ బస్సు యాత్ర. భువనగిరి రోడ్ షోలో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి జైశంకర్. చిత్రంలో పార్టీ నాయకులు మహేశ్వర్ రెడ్డి, కాసం వెంకటేశ్వర్లు, అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్, లక్ష్మణ్ తదితరులు. మోడీతోనే దేశ అభివృద్ధి, మరోసారి భాజపాకు అధికారం ఇవ్వాలి, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్. దేశ భవిష్యత్తుతో ముడిపడి ఉన్న ఈ ఎన్నికల్లో మరోసారి భాజపాకు అధికారం ఇవ్వాలని విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ప్రధాని మోడీతోనే దేశాభివృద్ధి జరిగిందని ఆయన అన్నారు. భువనగిరి లోక్సభ నియోజకవర్గ భాజపా అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ను పురస్కరించుకుని పట్టణంలో మంగళవారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక వై వినాయక చౌరస్తాలో జరిగిన రోడ్ షోలో జైశంకర్ ప్రసంగించారు. నెహ్రూ ఉదాసీనతతోనే చైనా దురాక్రమణ, కేంద్ర మంత్రి జైశంకర్. ఇక్కడ భువనగిరికి సంబంధించిన బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ సందర్భంగా ఇక్కడ కేంద్ర మంత్రి జైశంకర్ హాజరై ఇక్కడ ప్రసంగించడం జరిగింది. ఈ విధంగా ఈసారి ఈసారి కూడా బీజేపీకి అధికారం ఇవ్వాలనే ఉద్దేశంతో అక్కడ ప్రసంగించడం జరిగింది. వీళ్ళు నామినేషన్ సభలో రోడ్ షో నిర్వహించారు బీజేపీ. రాజేంద్రనగర్ అంబేద్కర్ కూడలిలో నిర్వహించిన సభలో ప్రసంగిస్తున్న కేటీఆర్. చిత్రంలో ఎమ్మెల్యేలు సబితారెడ్డి, యాదయ్య, ప్రకాష్ గౌడ్, చేవెళ్ల బారస చేవెళ్ల బారస అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ తదితరులు. మళ్లీ మోసపోవద్దు, రేవంత్ రెడ్డి కపట హామీలను నమ్మొద్దు, మతం పేరుతో ఓట్లడిగే భాజపాను విశ్వసించొద్దు, బారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి మోసపూరిత హామీలు ఇస్తున్నారని వాటిని నమ్మి మళ్లీ మోసపోవద్దని బారస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ ప్రజలను కోరారు. హామీలను నెరవేర్చని కాంగ్రెస్కు బుద్ధి చెప్పుదామని అన్నారు. పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా నాయకులు చెప్పుకోవడానికి ఏమీ లేక ఇక్కడ కాంగ్రెస్ను ఉద్దేశించి నిన్న ప్రచార సభలో భాగంగా కేటీఆర్ రోడ్ షోలో మాట్లాడడం జరిగింది. ఈ విధంగా కాంగ్రెస్ హామీలను నెరవేర్చలేక దొంగ హామీలు ఇస్తున్నది అన్నట్టుగా కాంగ్రెస్ను ఉద్దేశించి మరోసారి మోసపోవద్దు అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ తెలియజేయడం జరిగింది. గరం గరం రాష్ట్రంలో వరుసగా నలభై ఐదు డిగ్రీల నమోదు. పెద్దపల్లి జిల్లాలో ఉపాధి హామీ పనులు చేస్తూ మహిళ మృతి. సూర్యాపేట, సిరిసిల్ల జిల్లాల్లో వడదెబ్బతో ఇద్దరి మృత్యువాత. రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట నల్ రోజు నలభై ఐదు గరిష్ట ఉష్ణోగ్రత డిగ్రీలకు తాకుతుండడం ఆందోళన కలిగిస్తుంది. మంగళవారం మిర్యాలగూడలో నలభై ఐదు పాయింట్ ఒకటి డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. సోమవారం ఇక్కడ నలభై ఐదు డిగ్రీలు ఉంది. ఈ జిల్లాలోని వేములపల్లి, దామరచర్ల, అనుముల, హాలియా, తిరుమలగిరి, సాగర్, త్రిపురారం, గట్టుప్పల్, నిడమనూరు మండలాల్లోనూ నలభై నాలుగు డిగ్రీల ఎండతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అయ్యారు. ఇక్కడ ఉష్ణోగ్రతల కారణంగా ఎండ దెబ్బకు వడదెబ్బతో ఒక మహిళ మృతి చెంది, ఇద్దరి మృత్యువాత అని ఇక్కడ సూర్యాపేట, సిరిసిల్ల జిల్లాల్లో వడదెబ్బతో ఇద్దరు మృతి చెందడం జరిగింది. ఈ విధంగా పలు చోట్ల నలభై నాలుగు నుంచి నలభై ఐదు డిగ్రీలు అత్యధిక ఉష్ణోగ్రత నమోదు అవడం వల్ల ఎండ దెబ్బ తీవ్రత తీవ్రత ఎక్కువగా ఉన్నట్లుగా ఇక్కడ తెలుసుకోవచ్చు.
తాగునీటికి మూసి శుద్ధికి కొండపోచమ్మ నుంచి భాగ్యనగరానికి పదిహేను టీఎంసీల అదనపు జలాల తరలింపునకు ప్రణాళిక. మహానగర అవసరాలకు పది మూసి ప్రక్షాళనకు ఐదు టీఎంసీలు. ప్రాజెక్టు అంచనా వ్యయం నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. సీఎం రేవంత్ రెడ్డి ఆమోద ముద్ర. ఒక్కో ప్రాజెక్టుతో రెండు ప్రయోజనాలు నెరవేరబోతున్నాయి. గజ్వేల్ నియోజకవర్గంలోని కొండపోచమ్మ రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ద్వారా తాగునీటిని హైదరాబాద్కు తరలించడం ద్వారా రాజధాని పరిధిలో తాగునీటి అవసరాలను సంపూర్ణంగా తీర్చడంతో పాటు మరి మురి మురికి కూపంగా మారిన మూసీని ప్రక్షాళన చేయబోతున్నారు. నాలుగు వేల కోట్లకు పైగా వ్యయమయ్యే ఈ ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోద ముద్ర వేశారు. హడ్కో ద్వారా నిధులను సమీకరించాలని నిర్ణయించారు. దీనికి హడ్కో దాదాపు ఆమోదముద్ర వేయబోతుందని పురపాలక శాఖ అధికారులు చెబుతున్నారు. ఏడాదిన్నరలో ప్రాజెక్టులు ప్రాజెక్టును పూర్తి చేయాలన్నది జలమండలి లక్ష్యమని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ నగరంతో పాటు చుట్టుపక్కల పట్టణాలు, గ్రామాలకు ప్రతిరోజు ఐదు వందల డెబ్బై మిలియన్ గ్యాలన్ల ఎంజీడీ నీటిని సరఫరా చేస్తున్నారు. తాగునీటికి సంబంధించి మూసి శుద్ధికి అని కొండపోచమ్మ నుంచి భాగ్యనగరానికి పదిహేను టీఎంసీల అదనపు జలాల తరలింపునకు ప్ర ప్రణాళిక. ఈ విధంగా మహానగర అవసరాలకు పది, మూసీ ప్రక్షాళనకు ఐదు టీఎంసీలు. ప్రాజెక్టు అంచనా వ్యయం నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. సీఎం రేవంత్ రెడ్డి ఆమోద ముద్ర. ఈ విధంగా కొండపోచమ్మ సాగర్ దగ్గర ఇక్కడ జలాలకు సంబంధించి ఇక్కడ ప్రక్షాళన జరుగుతుంది. కూలిన వంతెన గడ్డర్లు. పెద్దపల్లి జిల్లా ఓడేడ్ వద్ద ఘటన. ఎనిమిదేళ్లుగా సాగుతున్న నిర్మాణం. ఈ కూలిన వంతెన, ఇది ప్రాజెక్టు ఫ్లైఓవర్ నిర్మిస్తుండగా ఇది ఇంకా నడుస్తూనే ఉంది. కట్టడం ఏర్పాటు నడుస్తూనే ఉంది. ఇది మధ్యలో ఎనిమిదేళ్ళుగా సాగుతున్న నిర్మాణానికి అది మళ్ళీ కూలిపోయింది. ఎట్లా కట్టిరేమో ఇది సంగతి. జగన్ ఆస్తులు ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు కోట్లు, కేసులు ఇరవై ఆరు. మాకిరెడ్డి ఆదాయంలోనే కాదు కేసుల్లో కూడా ఏ సీఎం మీ దరిదాపుల్లోకి రాలేరు సార్. ఇక్కడ ఇది సంగతిలో ఇవ్వడం జరిగింది మాకిరెడ్డి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.